సాహితీ మిత్రులకు నమస్కారం. Vanaja Tatineni కథల ఛానల్కు సుస్వాగతం. విభిన్న కథల సమాహారం Vanaja Tatineni. మిత్రులారా, ఈరోజు నేను వినిపించబోతున్న కథ ప్రఖ్యాత రష్యన్ రచయిత మాక్సీం గోర్కీ రచించిన డేగ పాట కథ వినండి. తెలుగు అనువాదం రాచమల్లు రామచంద్రా రెడ్డి. మిత్రులారా, ఈ కథ చిన్నదే, తప్పకుండా పూర్తిగా వినండి. డేగ పాట. అనంతమైన సముద్రం తీరరేఖను తీరికగా రాచుకుంటూ దూరాన నిశ్చలంగా నిద్రిస్తూ ఇంద్రనీలపు వెన్నెల కాంతిలో మునిగిపోయి ఉంది సముద్రం. మెత్తగా వెండిలాగా మెరిసిపోయే సముద్రం దిగ్మండలం వద్ద దక్షిణాకాశపు నీలిమలో లీనమైపోయి గాఢంగా నిద్రిస్తున్నది. ఆకాశంలో తనలాగే నిశ్చలంగా నిలిచి నక్షత్రాల బంగారు ముగ్గుకు అరచాటు ముసుగు వేస్తున్న పల్చని దూదిపింజల మేఘాల వలిపాన్ని ప్రతిబింబిస్తున్నది సముద్రం. విశ్రాంతి ఎరుగని తరంగాలు అలా ఓకగా ఒడ్డును తాకుతూ చెప్పే గుసగుసలను వినటానికి ఆకాశం సముద్రం మీదికి వంగినట్లుంది. గాలికి వంకరపోయిన చెట్లతో ఆచ్ఛాదితమైన పర్వతాలు తమ శిలా విషమ శిఖరాలను పైన ఆకాశపు మరుభూమిలోకి నిటారుగా చాచుకుని ఉన్నాయి. దక్షిణాది నిశాంతకారపు వెచ్చని ఆలింగనంలో పర్వత శిఖరాలు విషమతలాలు తమ కరుకుదనం కోల్పోయి సమతల రూపం సమకూర్చుకున్నాయి. పర్వతాలు గంభీర ధ్యానముద్రలో ఉన్నాయి. వాటి నల్లని నీడలు తోసుకుని వచ్చే ఆకుపచ్చ తరంగాలను బంధించే వస్త్రాలలాగున్నాయి. సముద్రపు పోటును నిలువరించదలుచుకున్నట్లు నిరంతరమైన నీటి గలగలలను, నురుగు నిట్టూర్పును నోరు మూయించదలుచుకున్నట్లు ఆ ధ్వనులన్నీ భంగపరుస్తున్నాయి. ఆ ప్రకృతిని ముంచేసిన అసంవేద్య నిశ్శబ్దాన్ని పర్వత శిఖరాల వెనుక నుండి ఇంకా బయటికి రాని చంద్రుని ఇంద్రనీలపు తళతళలు కూడా అలాగే ఆ ప్రకృతిని ముంచేసినాయి. అల్లా అక్బర్ నిట్టూర్పు మెత్తగా వెలువడింది వృద్ధ క్రైమియన్ గొర్రెల కాపరి నదీర్ రహీం ఉగ్లీ నోటి నుండి. అతను దక్షిణాది ఎండలకు కమలేని శరీరం కల వృద్ధ జ్ఞాన సంపన్నుడు, తెల్లని వెంట్రుకలతో సన్నగా పొడవుగా. అతను నేను ఇసుకలో పండుకుని ఉన్నాము ఒక పెద్ద శిల పక్కన.
ఆ శిల నీడల ముసుగు కప్పుకుని దట్టంగా పాచిపట్టింది. మాతృపర్వతం నుండి విడిపోయి దిగులుగా విచారంగా ఉన్న శిల అది. దానికి ఒక పక్క సముద్రపు మొక్కలు, నీటి మొక్కలు అల్లుకున్నాయి. సముద్రానికి పర్వతాలకు మధ్య ఉన్న చిన్న ఇసుక పీకకు ఆ శిలను కట్టివేస్తున్నట్లు. మరొక పక్కను మా నెగడు జ్వాలలు వెలిగించినాయి. జ్వాలలు కదిలినప్పుడు నీడలు అటూ ఇటూ నృత్యం చేస్తున్నాయి. అనేక లోతైన నెర్రెల గాయాలు గల దాని పురాతన శరీరం మీద. రహీము నేను అప్పుడే పట్టుకున్న చేపలు ఉడకబెట్టుకుంటున్నాము. ప్రతి దాన్ని విస్పష్టంగా సజీవంగా బుద్ధికి అందేటట్లుగా చేసే మనస్థితిలో ఉన్నాము మేమిద్దరము. మా హృదయాలు తేలికగా అమాయకంగా ఉన్నాయి. ఇక్కడ పండుకుని ధ్వానం చేయటం తప్ప మాకింకే పని చేయాలని లేదు. సముద్ర తీరాన్ని స్పృశించే అలల చప్పుడు ఎంత మెత్తగా ఉందంటే అవి మా నెగడు వద్ద చలి కాచుకుంటామని ప్రాధేయపడుతున్నట్లుంది. సముద్రం చేసే సమమైన మర్మర ధ్వనిని మించి ఒక్కోసారి మరింత బిగ్గరగా మరింత ఉల్లాసమైన ధ్వని వినపడుతుంది. మా పాదాల దాకా ప్రాకి వచ్చిన అల అది మరీ ధైర్యం కలది. రహీం సముద్రం వైపు తిరిగి పండుకున్నాడు. అతని మోచేతులు ఇసుకలో దిగబడినాయి. చేతులలో తల పెట్టుకుని అతను నీడలు నిండిన దూరంలోకి సాలోచనగా నిలచూస్తున్నాడు. అతని గొర్రెబుచ్చు టోపీ తల వెనుక భాగానికి జారిపోయింది. సూక్ష్మరేఖలు నిండిన అతని విశాల పాల భాగాన్ని సముద్రం మీద నుండి అప్పుడే వచ్చిన మంద పవనం చల్లగా స్పృశిస్తున్నది. అతను తాత్విక ప్రవచనాలు చెప్తున్నాడు. నేను వినేది లేనిది లక్ష్య పెట్టకుండా తాను సముద్రానికి చెప్తున్నట్లు. భగవంతుని భక్తితో సేవించిన వాడు స్వర్గానికి పోతాడు. మరి భగవంతుని కానీ ప్రవక్తను కానీ సేవించిన వాడో బహుశా వాడు అక్కడ ఉండవచ్చు. ఆ నురుగులు వాడేనేమో. నీళ్ల మీది ఆ తెల్లని మచ్చలు ఏమో ఎవరికి తెలుసు. పైకి కిందకి ఊగే నల్లని సముద్రం మరింత కాంతివంతమైంది. దాని ఉపరితలం మీద వెన్నెల పొడలు అర్ధదిడ్డంగా వెదజల్లబడినాయి. మొరటు పర్వత శిఖరాల వెనుక నుండి చంద్రుడు బయటికి జారుకుని ఇప్పుడు పరధ్యానంగా వెన్నెల సోన కురుస్తున్నాడు. సముద్ర తీరం మీద మేము పండుకున్న చోట పక్కన ఉన్న శిల మీద తన్ను అందుకోటానికి చిట్టి నిట్టూర్పుతో ముందుకు వచ్చిన సముద్రం మీద రహీం, ఏదైనా కథ చెప్పు అన్నాను నేను వృద్ధునితో. ఎందుకు అన్నాడు అతను తల తిప్పకుండానే. ఓ, నీ కథలంటే నాకు ఇష్టం కనుకనే. అన్నీ నీకు చెప్పినవే, నాకు ఇంకేమీ రావు. అతన్ని బుజ్జగించటం అవసరం. బుజ్జగించినాను. కావాలంటే ఒక పాట చెప్తాను అని అతను అంగీకరించినాడు. అతని పాత పాటలు వినటం నాకు ఇష్టం. అతను రాగధాటిలో గొంతు సారించి చెప్పసాగినాడు ఆ ప్రాచీన గేయపు లయకు అనుగుణంగా. పైన ఎత్తైన పర్వతం మీద ఒక పాము సరసరా ప్రాకుతూ వచ్చింది. పొగ మంచుతో నిండిన కోనలో చుట్ట చుట్టుకుని ఆగింది అది సముద్రం వైపు చూస్తూ. పైన ఆకాశంలో వెలుగుతున్నాడు సూర్యుడు. వెచ్చగా వేడిగా లేస్తున్నది ఆకాశంలోకి పర్వతాల ఊర్పు. కింద పర్వత శిలల మీద బిగ్గరగా బ్రద్దలవుతున్నాయి సముద్ర తరంగాలు. కోనగుండా ప్రవహిస్తున్నది సెలయేరు వేగంగా చీకటిని పొగమంచును చీల్చుకుంటూ సముద్రం వైపు పరుగులిడుతూ అడ్డుపడిన రాళ్లను గలగల అతలాకుతలం చేస్తూ నురుగు కిరీటంతో తెల్లగా బలంగా పర్వతాన్ని ఛేదించుకుంటూ అది సముద్రం వైపు దుముకుతున్నది కోపంతో గర్జిస్తూ. ఉట్టిపాటుగా ఊడిపడింది ఆకాశంలో నుంచి ఒక డేగ. రొమ్మున గాయంతో నెత్తురు మరకల రెక్కలతో పాము చుట్ట చుట్టుకుని పొండుకుని ఉన్న లోయలోకి. భూమి మీద పడిన పాటుకు అది కెవ్వున కేక వేసింది. చేతగాని కోపంతో రొమ్ము రాళ్లకు కొట్టుకుంటూ పడుకుంది. పాము భయంతో పక్కకు చూసింది. అంతలో గమనించింది పక్షికి కాలం తీరిందని, అది ఈ క్షణమో మరుక్షణమో మరణిస్తుందని. వెనక్కి ప్రాకింది పాము గాయపడిన డేగ వద్దకు. దాని ముఖంలోకి అవహేళనగా బుసకొట్టింది. నీవు చస్తావన్నమాట. అవును, చస్తానన్నమాటే అన్నది డేగ నిట్టూరుస్తూ. అయినా ఓ, నేను ఎలా బతికినానని. నేను ఆనందం రుచి చూసినాను, గొప్ప పోరాటాలు చేసినాను, నేను ఆకాశంలో విహరించినాను. పాపం, నీవు ఎప్పుడు ఆకాశాన్ని నాలాగా చూడలేవుగా. ఆకాశమా? ఏమిటది? శూన్యం. ఆకాశంలో ప్రాకవచ్చునా నేను? ఈ కోన ఎంతో మేలు, ఇంత వెచ్చగా, ఇంత చిత్తడిగా. అలా అన్నది పాము స్వేచ్ఛాప్రియుడైన డేగతో. డేగ ధీరవచనాలకు అది నవ్వుకుంది తన మనసులో.
అది తనలో ఇలా అనుకుంది, ఎగిరితే ఏముంది, ప్రాకితే ఏముంది, అందరూ భూమిలోనే చేరుతారు, అందరూ మట్టిలోనే కలిసిపోతారు. హఠాత్తుగా తల ఎత్తింది డేగ. బాధా దృక్కులతో చీకటి కోనను కలయ చూసింది. కొండ పర్రెలలో నుండి నీరు ఊరుతున్నది. కోనలోని గాలి కుళ్ళు వాసన వేస్తున్నది. మృత్యువు వాసన వేస్తున్నది. శరీరంలోని శక్తినంతా కూడగట్టుకుని గొంతెత్తి అరిచింది డేగ, దుఃఖంతో, కాంక్ష పరిపీడనతో. ఓ ఆకాశంలోకి ఎగరగలిగితే, మరొకసారి ఎగరగలిగితే శత్రువుని పట్టుకుంటాను, వాని తలను నా రొమ్మున అదుముతాను, నా నెత్తురుతో వానికి ఊపిరాడకుండా చేస్తాను. ఓ పోరాటం ఎంత ఆనందం! పాము అనుకుంది. డేగ కంఠంలో అంత బాధ ఒలుకుతున్నదంటే ఆకాశంలో జీవించటం ఎంతో హాయిగా ఉండాలి. అది స్వేచ్ఛాప్రియుడైన డేగతో అన్నది ఇలా. కొండ కొమ్ము అంచుదాకా ప్రాకుతూ పోయి కిందికి దూకు, బహుశా నీ రెక్కలు నిన్ను తేల్చవచ్చు, మళ్ళీ నీవు ఆకాశంలో విహరించవచ్చు. ఒళ్ళు జలతరించింది డేగకు. సగర్వంగా కూతవేసి అది కొండ కొమ్ము మీద ప్రాకుతూ పోయింది, పాచి మీద పట్టు సంపాదించుకుంటూ. అంచుకు చేరి అది పూర్తిగా రెక్కలు సాచింది. రొమ్ము నిండా ఊపిరి తీసుకుని మెరుపు చూపుతో కిందికి దూకింది. వేగంగా రాయిలాగా పడిపోయింది డేగ. పతన వేగానికి ఈకలు రాలి పడినాయి, రెక్కలు కూసుకుపోయినాయి. ఒక అల చేతులెత్తి పట్టుకుంది డేగను. దాని నెత్తురు కడిగింది, నురుగు పొత్తిళ్లలో చుట్టింది, సముద్ర గర్భంలోకి మోసుకుపోయింది. కొండదరికి కొట్టుకుని ముక్కలయ్యే అలల కంఠంలో విషాదం పలికింది. పోయింది పక్షి కంటికి కనపడకుండా అపార విస్తార సముద్రములో అదృశ్యమే. చాలాసేపు చుట్ట చుట్టుకుని కోనలో అలాగే ఉంది పాము. పక్షి మరణాన్ని గురించి యోచిస్తూ, దాని ఆకాశ ప్రియత్వాన్ని గురించి యోచిస్తూ పైకి చూసింది పాము. అసంతృప్త హృదయాలకు ఆనందం కనిపించే ఆకాశంలోకి. ఏమి కనపడింది దానికి? ఆ దురదృష్టపు డేగకు ఈ శూన్యంలో, ఈ అంతులేని ఖాళీ స్థలములో ఇలాంటి వాళ్ళు తమ ఆకాశ విహారకాంక్షతో ఇతరుల మనశ్శాంతికి ఎందుకు భంగం కలిగించాలి? ఆకాశంలో తెలియవచ్చేదేమిటి? ఇదంతా నేను ఒక్క ఎగురులో తెలుసుకోగలను, అది ఎంత చిన్న ఎగురైనా సరే.
ఇలా అనుకుని అది ఇంకా గట్టిగా చుట్ట చుట్టుకుని ఎగిరి దూకింది. నల్లని చారలాగా ఎండలో మెరిసింది. ప్రాకే జీవులు ఎన్నడూ ఆడలేవు ఆకాశంలో. పాము అది మరిచిపోయింది, రాళ్ల మీద పడింది. కానీ ఆ పాటుకు అది చావలేదు. నవ్వి ఇలా అన్నది అది, ఇదన్నమాట ఆడటంలోని ఆనందం, కింద పడటంలోని ఆనందం. తెలివిలేని పక్షులు, ఈ భూమి వాటికి తెలియదు. ఇక్కడ సుఖపడలేక ఆకాశమెక్కి ఆ ప్రకంపమాన విశాలావధుల్లో జీవించాలంటాయి. ఆకాశమంటే శూన్యం కాక మరేమిటి? వెలుగు పుష్కలంగా ఉంటుంది, కానీ శరీరానికి ఆధారం ఏదీ లేదు. మరి ఎందుకింత గర్వం, ఎందుకింత యావగింపు? తమ ఉన్మాదపు కాంక్షలను జీవిత వ్యవహారంతో సరితూగలేని తమ అసక్తతను లోకానికి తెలియకుండా మూసిపెట్టుకోవటానికా? అపహాస్యకరమైన పక్షులు, మీ మాటలు ఇక ఎప్పుడు నన్ను మోసగించలేవు. నాకిప్పుడు అంతా తెలుసు. ఆకాశం చూసినాను, ఆకాశంలోకి పోయి పరిశోధన చేసినాను, అక్కడ నుండి కింద పడినాను. ఆ పాటుకు చావలేదు, కానీ నా ఆత్మవిశ్వాసం ఇప్పుడు మరీ బలపడింది. ఈ భూమిని ప్రేమించలేని వాళ్ళు భ్రమలతో జీవించని నేను సత్యం తెలుసుకున్నాను. పక్షుల సవాలును ఇక ఎప్పుడూ లక్ష్యపెట్టను. భూమిలో పుట్టిన నేను భూజీవిని. అలా అంటూ పాము ఒక రాయి మీద చుట్ట చుట్టుకుంది ఒళ్ళంతా గర్వంతో. సముద్రం తళతళ మెరుస్తున్నది, కన్నులు మెరమిట్లు గొలిపే కాంతితో. తరంగాలు భీకరంగా ఒడ్డును కొడుతున్నాయి. వాటి సింహగర్జనలో మ్రోగింది డేగ పాట. వణికినాయి శిలలు సముద్రపు దెబ్బలకు. వణికింది ఆకాశం పాట స్వరాలకు. సాహసపు ఉన్మాదాన్ని మేము గానం చేస్తాము. సాహసపు ఉన్మాదమే జీవితపు విజ్ఞత. ఓ వెరపెరుగని డేగ, శత్రువుతో పోరాటంలో నీవు కార్చినావు నీ రక్తమంతా. కానీ నీ రక్త బిందువులు జీవితాంధకారంలో మిణుగురుల్లాగా వెలిగి ధీర హృదయాలకు స్వేచ్ఛ ప్రియత్వంతోనూ కాంతితోనూ వెలిగించే కాలం వస్తుంది. నీవు మరణించినావు నిజమే, కానీ ధీరుల పాటల్లో నీవు జీవిస్తూనే ఉంటావు. స్వేచ్ఛ కొరకు, కాంతి కొరకు పోరాటం చేయమని సగర్వంగా సవాలు చేస్తూ సాహసపు ఉన్మాదాన్ని మేము గానం చేస్తాము.
నిశ్శబ్దంగా ఉంది ఇంద్రనీల ఫలకం లాంటి సముద్రం. మంద్రంగా ఆలాపన చేస్తున్నాయి ఒడ్డును బొరుసుకునే తరంగాలు. నేను కూడా మౌనంగా ఉన్నాను, దూరంలోకి నిలచూస్తూ. నీళ్ల మీద ఇప్పుడు వెన్నెల వెండి పొడలు ఇంకా ఎక్కువైనాయి. మా కెటిల్ మెల్లగా మూలుగుతున్నది. ఒక అల తన సోదర తరంగాలను దాటి వచ్చి రహీం తలను తాకటానికి ముందుకెగురుతూ పరిహాసంగా చిన్న కేక వేసింది. పో వెనక్కి, ఎక్కడ పోదామనుకుంటున్నావు అరిచినాడు రహీం చేయి ఊపుతూ. బుద్ధిగా వెనక్కి మళ్ళింది అల. అలను రహీం సచేతనంగా చూడటంలో నాకు వినోదం కానీ విడ్డూరం కానీ కనిపించలేదు. మా చుట్టూ ఉన్న ప్రతిదీ అసాధారణమైనంత సజీవంగా, మృదువుగా, మనశ్శాంతి కలిగించేదిగా ఉంది. సముద్రం ప్రశాంతంగా ఉంది. పగటి వేడిమిని ఇంకా కోల్పోని పర్వత శిఖరాల వైపు సముద్రం ఊదే చల్లని నిశ్వాసాలలో శక్తి అనుభూతమవుతున్నది. ఆకాశపు నీలి యవనిక మీద నక్షత్రాలు సువర్ణాక్షరాలతో ఏదో గంభీరమైన సందేశం లిఖించినాయి. ఆత్మను సమ్మోహితం చేస్తూ విశ్వరహస్యం తెలియబోతున్నదనే మధురమైన నిరీక్షణతో మనసును సంచలింపచేస్తూ సమస్తము మత్తుగా ఉంది. నిద్రతో కాదు, వ్యగ్రమైన స్పృహతో. మరుక్షణంలో సకల వస్తువులు తమ నిద్రను పారదోలి గొంతులెత్తి వర్ణనాతీతమైన మహామధుర బృందగానం పాడుతాయేమో అన్నట్లు. ఈ సంగీతం జీవిత రహస్యాలను గురించి చెబుతుంది, వాటిని మనకు వివరిస్తుంది. ఆ తరువాత దీపకళికను ఆర్పివేసినట్లు మనసును ఆర్పివేసి ఆత్మను నిశీది నీలి అవధులలోకి ఎత్తుకుపోతుంది. అక్కడ నక్షత్రాల సుతారపు ముగ్గు అదే విశ్వరహస్యపు దివ్య సంగీతం పాడుతుంది. డేగ పాట. మాక్సీం గోర్కీ కథ విన్నారు కదా. ఈ కథకు తెలుగు అనువాదం రాచమల్లు రామచంద్రా రెడ్డి. మిత్రులారా, కథ మీకు నచ్చిందా? అర్థమైందా? స్వేచ్ఛా ప్రియత్వం డేగకు తెలిసినట్లు పాముకు తెలియదు. నూతిలో కప్పలాగా భూమిని అంటిపెట్టుకుని ఉండే పాముకేమి తెలుసు డేగ స్వేచ్ఛా ప్రియత్వము? సాహసం చేసేవారికే ఆకాశం అంచులు అందుతాయి. అందుకే సాహసపు ఉన్మాదాన్ని మేము గానం చేస్తాము. సాహసపు ఉన్మాదమే జీవితపు విజ్ఞత.
అంది ఆ వెరుపెరుగుని డేగ. పాముకేం తెలుసు మరి? ఈ కథంతా అద్భుతమైన వర్ణనతో కవితాత్మకంగా సాగింది. ఈ కథ అయితే నాకు చాలా నచ్చేసింది. మీకు కూడా నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఎన్నడూ వినని ఇలాంటి కథలను మీ ముందుకు తీసుకొచ్చి వినిపిస్తాను. తప్పకుండా పూర్తిగా వింటూ ఉండండి. ఈ ఛానల్లో పొందుపరిచిన మరో 2-3 కథలను కూడా విని మీ స్పందనను తెలియజేయటం మర్చిపోకండి. తప్పకుండా వినండి. వింటున్నందుకు హృదయపూర్వక ధన్యవాదములు. విభిన్న కథల సమాహారం వనజ తాతినేని. నమస్తే.